దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 22వ తేదీ అక్టోబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెబుతున్న అద్భుతమైన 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 వాగ్దానం, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు. నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 20వ వచనం, పూర్తి వచనము మంచిది. వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడితిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు, గర్వింపక భయపడుము. ఇది వాగ్దానం. ఎందుకు అద్భుతమైన వాగ్దానం అంటున్నానంటే, ఒక చిన్న ప్రశ్న ఎంతదైనా కూడా మనకి చేస్తుంది. ఈరోజు ఒకసారి ఇంగ్లీష్లో చదువుకుని నేర్చుకుంటే, New International Version, Romans chapter 11 verse 20, granted, నీకు ఇవ్వబడింది. But they were broken off because of unbelief. వారు విరిచివేయబడ్డారు, కారణము వారి అవిశ్వాసమును బట్టి. And you stand by faith, కానీ నీవు విశ్వాసమును బట్టి నిలిచినావు. Do not be arrogant but tremble. ఎంత మాత్రము కూడా గర్వం పడవద్దు, దేవుని యందు భయభక్తులతో దేవుణ్ణి ఘనపరచు. ఇది వాక్యం. అయితే ఈ రోమీయులకు రాసిన పత్రిక చాలా అద్భుతమైన వాక్యాలు. ఇందులో గ్రంథకర్త పౌలు గారు మనకి రాస్తూ ఉంటారు. అయితే ఈ 11వ అధ్యాయము the remnant of Israel అంటే ఇశ్రాయేలీయులలో శేషముగా మిగిల్చబడిన వారు. ఇక ఇన్ఫ్రాగ్రేటెడ్ అంటే ఇన్గ్రాఫ్టెడ్ బ్రాంచెస్ అంటే అర్థం ఏంటంటే కొన్ని కొమ్మలు తుంచబడినాయి కానీ అన్నీ కాదు, మొద్దు వాళ్ళదే. అంటే ఈరోజు ఈ వాక్యము ఎలా చెప్పాలా అని ధ్యానం చేస్తూ ఇంచుమించు నాకు 4 రోజులు పట్టినప్పుడు ఈ వాక్యము వివరించడానికి ఇక్కడ ఒక కంక్లూజన్ మనకి పౌలు గారు ఇస్తున్నారు. All Israel will be saved అంటే అర్థం ఏంటంటే దేవుడు ఖచ్చితముగా ఇశ్రాయేలీలందరినీ కూడా రక్షిస్తాడు. ఎందుకంటే వారి జనాంగము ఇశ్రాయేలీలు. ఇప్పుడు మనము విశ్వాసము అని మొట్టమొదట నేర్చుకుంటే దేవుడు విశ్వాసమునకు కర్త అయ్యున్నాడు. అయితే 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 దేవుని దర్శనము, దేవుని పిలుపును బట్టి దేవుడు ఎన్నడూ కూడా పశ్చాత్తాపం పడ్డు. దేవుడు ఎప్పుడూ కూడా తన గుణగణాన్ని మనకి వ్యక్తపరుస్తూ ఉంటాడు. దేవుడు అన్న వెంటనే మనకి మొట్టమొదట సర్వశక్తిమంతుడు, ఓమ్ని పొటెంట్, అదే విధముగా సర్వాంతర్యామి, ఓమ్ని ప్రెజెన్స్, అదే విధముగా ఓమ్ని సైన్స్, సర్వజ్ఞాని, ఆయన సమస్తము ఎరిగినవాడు. అంటే తల్లి గర్భములో మనము పిండముగా ఉన్నప్పటి నుంచి మన బిడ్డల బిడ్డల తరాలన్నీ కూడా ఆయనకు ఎరిగై ఉన్నాయి. అదే విధముగా మన తల వెంట్రుకల కొరత మొదలుకొని, మనకి కలిగి ఉన్న ఎముకల లెక్క మొదలుకొని, మన ఆలోచనలు, పుట్టబోయే తలంపులు, మనము చేస్తున్న ఊహాలోకం కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. అయితే ఇక్కడ పౌలు గారు ఈ అధ్యాయంలో రాస్తూ రెండు గుంపుల కోసం రాస్తున్నట్లు చూస్తున్నాం. ఒకటి జన్మతో యూదులు, రెండవది మనము అంటుకట్టబడిన అన్యజనులము, కానీ క్రీస్తు సువార్త వలన మనము రక్షణలోనికి పిలువబడ్డాం. ఇప్పుడు మొట్టమొదట బేస్ మనకి తెలియాలి కనుక ఒక్కసారి బేస్కి వెళ్తే దీన్ని కోవనెంట్ అంటారు, అంటే నిబంధన. నిబంధన అంటే ఒక సంబంధానికి అది పూచీకత్తు. అంటే రెండు గుంపుల మధ్య, రెండు పక్షాల మధ్య జరిగేది నిబంధన. మొట్టమొదట మనం చూసినప్పుడు the foundation, దేవుడు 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 దేవుడు. అయితే దేవదూతలు అంటే దేవుని సేవకులు, పరిచారకులు, దేవుడు చెప్పిన వాటికి విధేయత చూపించేవారు. అపవాది సంబంధులు అంటే దేవునికి ఎదురాడువారు, దేవుని కార్యాలను తిరస్కరించువారు, దేవుని ప్రణాళిక జరగకుండా అడ్డుకునేవారు. కాబట్టి అయితే వీరి క్లాష్ మనకు వద్దు. కానీ దేవుడు ఇప్పుడు మట్టి నుంచి మనిషిని చేసి, అదామా అంటే మట్టి నుంచి చేయబడింది, ఆదాముని పెట్టి నిబంధన పెట్టాడు. ఏమని? ఈ యొక్క పండు తినవద్దు, మంచి చెడులు తినుదినము నిశ్చయముగా నీవు చనిపోతావు. కారణం ఏంటి? మట్టిలో జీవము పోశాడు, అతని నాసికా రంధ్రంలో ఊదాడు, జీవాత్మ ఆయను. అయితే ఈ జీవము as long as you are with God, ఆ దేవునిలో జీవము ఉంది కనుక నీవు తిను దినమున దేవుడు దూరమైపోతాడు కనుక ఆజ్ఞ అతిక్రమమే పాపం. కనుక పాపము వలన వచ్చు జీతం మరణం. ఎప్పుడైతే ఆదాము నిబంధన మీరాడో ఆ యొక్క హోషేయ 6:7 ప్రకారము ఇప్పుడు ఆదాము మరణములోనికి వెళ్ళిపోయాడు. కానీ ఆదాముని మరి తిరిగి దేవుడు సంపాదించడానికి విమోచన ప్రణాళిక, the planning of redemption, మొట్టమొదటిది the original covenant. ఇప్పుడు ప్లానింగ్ ఆఫ్ రిడెంప్షన్ తర్వాత రిడెంప్షన్ బై గ్రేస్. కనుక ఇప్పుడు మధ్యలో ఉన్నది రిడెంప్షన్ బై ఫెయిత్, విశ్వాసమును బట్టి. ఇప్పుడు దేవుడు విశ్వాసమును బట్టి వీరిని ఈ యొక్క పాపములోంచి విమోచించుటకు ఏడవ తరము వాడైన హానోకు దొరికాడు దేవునికి. అయితే దేవుడు హానోకుతో ఏ నిబంధన చేసినట్లు మనం చూడలేము. హానోకు దేవునికి ఇష్టమైపోయాడు కనుక తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే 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 ఇప్పుడు కాలం గిర్రం తిరిగినప్పుడు, నరులు విస్తరించినప్పుడు, పాపము విస్తరించి సృష్టి యావత్తు శాపమునకు లోనైనప్పుడు, దేవుడు నాశనం చేయడానికి చూసినప్పుడు ఆ యొక్క కీర్తనలు 14 కీర్తన 53 ప్రకారము దేవుణ్ణి వెతుకుటయే విశ్వాసం. దేవుడు ఉన్నాడు అని భయభక్తులు కలిగి ప్రతి ఆలోచన చేయటమే విశ్వాసం. కనుక దేవుడు వెతికినప్పుడు నోవాహు దొరికాడు. ఆది కాండము 6:13. నోవాహుతో దేవుడు నిబంధన చేసి ఓడని చేసుకోమని అక్కడ 9వ అధ్యాయంలో మనం చూసినప్పుడు నిబంధనకి గుర్తుగా ఇంకెప్పుడు జలప్రళయం రానియ్యను అని చెప్పి ఆయన తన ధనుస్సును ఉంచినట్లు రెయిన్బో మనం చూడగలుగుతున్నాం. కాలం గడిచింది. ఆ తరువాత మరలా తిరిగి పాపం విస్తరించిపోయినప్పుడు దేవుడు ఎప్పుడూ కూడా గుంపుని పిలవడు, జనాంగానికి దేవుడు అవడు, వ్యక్తిని పిలుస్తాడు, ఒంటరి వాడిని పిలుస్తాడు, జనాంగంగా మారుస్తాడు. అందుకని యెషయా గ్రంథము 51:2, 3, 4 అక్కడ చూసినప్పుడు నీ మూల పితరుడైన నీ తండ్రి అయిన అబ్రాహామును చూడుడి, అతడు ఒంటరి అయి ఉండగా పిలిచి తిని పెక్కుమంది యగునట్లు ఆశీర్వదించు. కనుక దేవుడు అబ్రాహామును పిలిచి అబ్రాముగా ఉన్నప్పుడు నీవు లేచి నేను చూపించబో దేశం, దేశం కాదు, అబ్రాహామే దేశముగా దేవుడు మారుస్తున్నాడు, జనాంగముగా మారుస్తున్నాడు. కనుక ఎప్పుడైతే అబ్రహాము బలిపీఠం మీద తన కుమారుణ్ణి పెట్టి వెనుక తీయక దేవుని నిబంధనలో ఉన్నాడో, నిబంధన నెరవేర్చబడింది. కానీ నిబంధన ఎప్పుడు చేశాడు? ఆదికాండం 17వ అధ్యాయంలో 99 ఏండ్లైనప్పుడు దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై నిశ్చయముగా నీలో నుండి నేను జనాంగం అంటే ఇప్పుడు దేవుడు అబ్రహాము దేవుడు, నోవాహు దేవుడు, హానోకు దేవుడు, ఆదాము దేవుని కుమారుడు. అయితే ఇప్పుడు అబ్రహాములోంచి వచ్చిన జనాంగము దేవుని జనాంగం. అయితే ఇష్మాయేలు ఇస్సాకు, వాగ్దానమును బట్టి ఇస్సాకు పుట్టాడు, శరీరమును బట్టి ఇష్మాయేలు పుట్టాడు. ఇష్మాయేలుని దేవుడు నిబంధనలో చేర్చలేదు, కానీ నిబంధన ఇస్సాకుకి ఇచ్చాడు. కారణము ఇస్సాకు అని పేరు పెట్టింది దేవుడు. మృతతుల్యమైన సారా గర్భమును తెరిచింది దేవుడు. ఇక్కడ అబ్రహాం నిబంధన. ఆ తర్వాత మరలా కాలం తిరిగినప్పుడు 430 సంవత్సరములు వారికి దాసులుగా ఐగుప్తు పంపినప్పుడు దేవుడు మోషే నిబంధన నిర్గమకాండము 24:8 ప్రకారము మోషే ఆ నిబంధన రక్తము తీసుకుని ఆ వస్తువుల మీద ప్రోక్షించి, అక్కడ ఉన్న ప్రజల మీద ప్రోక్షించి, ఇది మీ కొరకు నిబంధన రక్తము, ఇది పాత నిబంధన. దానికి ధర్మశాస్త్రము, యాజకులు, విధులు ఇవన్నీ ఉంటాయి. అయితే పాత నిబంధన ఎడ్ల యొక్కయు కోడెల యొక్కయు రక్తము, గొర్రెల యొక్కయు. అయితే ఆ తర్వాత కాలము గిర్రం తిరిగాక దావీదు వచ్చాడు. ఎప్పుడైతే దావీదు వచ్చాడో అబ్రహాముకి సున్నతి పెట్టాడు, ఇశ్రాయేలీలకి విశ్రాంతి దినమునిచ్చాడు. సాబత్, నా విశ్రాంతి దినమును మీరు ఆచరించండి, వారికి సున్నతి ఆచరించండి. ఆ తర్వాత మనం చూసినప్పుడు దావీదును దేవుని హృదయానుసారుడైనప్పుడు గొర్రెల దొడ్డిలోంచి తీసి, మరి మోషేని గొర్రెల దొడ్డిలోంచి తీసి, మరి అబ్రహాముని ఊరు అను తన ఊరు నుంచి తీసి, కారణము ఏంటంటే మన జీవితాల్లో మనల్ని తీస్తాడు దేవుడు. ఎప్పుడైతే తీస్తాడో చుట్టూ మట్టి ఉన్నా నువ్వు మాణిక్యంలా మట్టిలో ఉండాలి, చుట్టూ రాళ్ళు ఉన్నా నీవు అమూల్యమైన రాయి వజ్రంలా ఉండాలి, చుట్టూ బురద ఉన్న తామర పువ్వులా ఉండాలి, చుట్టూ చీకటి ఉన్న నక్షత్రంలా ఉండాలి, చుట్టూ ముళ్ళు ఉన్నా కూడా నువ్వు గులాబీ షారోను రోజా పుష్పంలా ఉండాలి. దేవుడు నిన్ను పరీక్షించి చూస్తూ ఉంటాడు. దేవుణ్ణి ఎవరు వెతుకుతున్నారా, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి దేవునిగా కనపరుస్తున్నారా అని. అటువంటి పరిస్థితుల్లో మనం చూసినప్పుడు దావీదు దేవుని హృదయానుసారుడైనప్పుడు సౌలును కొట్టివేసి దావీదుకు దేవుడు స్థిరపరిచి, నీ సంతతిని నిశ్చయముగా నేను తరతరాలు ఉంచుతానని డేవిడిక్ కోవెనెంట్ దావీదుతో నిబంధన చేశాడు. రైట్.
ఆ తర్వాత మనం చూసినప్పుడు యిర్మీయా 31:31, క్రొత్త నిబంధన చేస్తున్నాను యూదా వారి మీద ఇశ్రాయేలు యూదా అని విడదీసింది దేవుడే. తిరిగి యూదా ఒక్క ఆ యొక్క మాత్రమే జనాంగాన్ని మిగిల్చాడు. అష్షూరు వారికి ఇటు కల్దీయులకు వీరిని అమ్మివేశాడు దేవుడు. కట్ చేస్తే ఇప్పుడు నేటి వాక్యం, ఎంత చరిత్ర కలిగిన, ఎంత పునాది కలిగిన ఈ మొద్దు నుండి, అయితే యేసు క్రీస్తు యెషయి మొద్దు నుండి చిగురించి నీతి చిగురుగా యేసు క్రీస్తు ప్రభుల వారు వచ్చారు. కృప నిబంధన చేయడానికి కారణం యోహాను సువార్త మొదటి అధ్యాయం 17వ వచనం, మోషే ద్వారా ధర్మశాస్త్రము, అయితే యేసు క్రీస్తు ద్వారా కృపా సత్యము కలిగింది. కట్ చేస్తే ఇప్పుడు ఈ కృపకి అడ్డుగోడగా ఉన్న మధ్యతెర, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఇటు అన్యులు అటు యూదులు. కనుక యూదులకు మాత్రమే, ఇశ్రాయేలులకు మాత్రమే దేవుడు, ఆయన జీవము కలిగిన దేవుడు. ఆ మధ్య తెర అడ్డుగోడ యేసు క్రీస్తు శరీరము ద్వారా ఆ యొక్క ఆకాశమునకును భూమికి మధ్య వేలాడడం ద్వారా ఆయన ఉభయులను ఒక్కటి చేసి, అంటే ఇప్పుడు మనము నేర్చుకోవాల్సిన వాక్యం ఏంటి? విశ్వాసము. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభుల వారు తన వారి యొద్దకు వచ్చారు, అనగా ఆది యందు ఏది ఉండెనో, ఏది కన్నులారా చూతినో, ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను. ఇప్పుడు ఈ రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మనము 33వ వచనం చూసినప్పుడు ఇక్కడ స్పష్టముగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంత గొప్పది అని చెప్పుతూ ఆయన మూలముగా, ఆయన ద్వారా, ఆయన నిమిత్తము సమస్తము. యేసుక్రీస్తు కడపటి ఆదాము. మొదటి ఆదాము మట్టి నుంచి చేసి మనిషిగా చేశాడు. కడపటి ఆదాము పరిశుద్ధ ఆత్మ ద్వారా మనిషిగా జాయిన్ అయ్యాడు. ఎప్పుడైతే ఈ కడపటి ఆదాము దేవుని కుమారుడు, మొదటి ఆదాము దేవుని కుమారుడు. అయితే ఈ కడపటి ఆదాము తన వారి యొద్దకు వచ్చాడు. కానీ యూదులు ఏం చెప్పారు? ఆ నీతిమంతుని రక్తము మా మీద మా బిడ్డల మీద ఉండునుగాక. కనుక ఆది నుంచి చూసినప్పుడు ఒక రాహాబు వేశ్య, ఒక తామారు ఎవరి నుంచి వచ్చాడు యేసుక్రీస్తు? ఊరియా భార్య నుంచి, రూతు మోయాబీయురాలు శబ్దమైన. అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు నా ప్రియురాలు కాని దానికి ప్రియురాలని, నా యొక్క ప్రజలు కాని వారికి ప్రజలని, నాకు వారు ప్రజలు కాదు, నేను వారికి దేవుడను కాదు అని ఏ అన్యజనులు మరణమునకు వదిలిపెట్టాడో, శాపమునకు వదిలిపెట్టాడో, ఈ లోకంలో బ్రతుకుతున్నారన్న పేరు ఉంది కానీ వారిలో జీవము లేదు, వారికి దేవుడు ఎరుగడు. చీకటిలో ఉన్న ఈ జనాంగమును మరణమునకు లోనైన వీరిని కఠినపరచడము వలన వీరికి కృపను ఇచ్చి వీరికి ద్వారాలు తెరిచి అపోస్తలుడైన పౌలును అన్యజనులకు అపోస్తలుడుగా పంపించి ఎందరు రక్షింపబడతారో మన ఇండియా దేశానికి కూడా యేసు క్రీస్తు ప్రభుల వారి శిష్యులు తోమా గారు వచ్చారు. అందుకని కేరళ, తమిళనాడు క్రైస్తవులు ఎక్కువ మంది అక్కడ దీవించబడ్డారు వారు. ఇక మనము వాక్యానికి వస్తే ఇప్పుడు ఈ అన్యజనులకు రాస్తుంది, అబ్బాయి జాగ్రత్త. ఈ రోజున ఒకసారి మొదటి వచనం మనం చూసినప్పుడు ఎవరికి అడ్రస్ చేస్తున్నాడు పౌలు గారు? ఏమనుగా దేవుడు తన ప్రజల్ని వదిలిపెట్టుకుంటాడా? ఎంత మాత్రము కాదు, వారు ఇశ్రాయేలీయులు, నేను దేవుడను ఇశ్రాయేలీయులకు. కనుక ఇక్కడ పౌలు చెప్పుతున్న భావము ఏంటంటే కొంతకాలము వారికి అని చెప్పి ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రిక 11:8, దేవుడు వారికి నిద్రమత్తు గల మనస్సు, చూడలేని కన్నులు, వినలేని చెవులు ఇచ్చి ఉన్నాడు. కనుక వారు ఏమి చేస్తున్నారో వారు గుర్తెరుగక, ధైర్యంగా చెప్తున్నాను, నా జీవితంలో ఇవి జరిగినాయి. ఎవరిని అయితే కన్నామో, ఎవరిని అయితే పెంచామో, ఎవరిని అయితే హత్తుకున్నామో, ఒకానొక దినము వచ్చింది, మొద్దు అక్కడే ఉంది, నాకు కొమ్మలు వచ్చినాయి అన్నారు. జాగ్రత్త సుమా, ఇక్కడ చెప్పబడుతుంది, వారి కన్నులకు చీకటి, వారి వీపు ఎల్లప్పుడూ వంగిపోవును అని దావీదు చెప్పినట్లుగా వారు తొట్రిల్లి కూలారు. అయితే నీకు రోషం కలగడానికి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నీకు రోషం కలగడానికి దేవుడు నీ దేవుడు, కానీ నువ్వు దరిద్రంలో ఉంటావు. నీ ఎదుటివాడిని ధనవంతునిగా చేస్తాడు, నీ ఎదుటివాడికి అన్నీ బాగా జరుగుతాయి. కారణం వాడితో దేవుడు నడని కాదు, నీలో రోషం పుట్టించడానికి దేవుడు నువ్వు తిరిగి దేవుణ్ణి నిలదీయాలని, నీలో రోషం పుట్టించి కొందరినైనా రక్షించాలని, అనగా మృతులైన వారిని దేవుడు తిరిగి నిలబెడుతూ. కాబట్టి ఇక్కడ ఏమి చేయబడుతుంది? 17వ వచనంలో, కొన్ని విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మవై ఉన్న నీవు అంటుకట్టబడి ఉన్నావు, కానీ ఆ వేరు, ఆ మొద్దు అది వాళ్ళది. కనుక ఆ కొమ్మల పైన నీవు నీకు నీవు గొప్పవాడివి అనుకోవద్దు. వేరు నిన్ను భరించుచున్నది కానీ నీవు భరించటలేదు వేరుని. కాబట్టి ఒకవేళ వారిని విరిచేశారు అని నువ్వు చెప్తున్నావు, మంచిది. అప్పుడు చెప్తున్న వాక్యభావము, గర్వింపక దేవునికి భయపడు, స్వాభావికమైన కొమ్మలను విడిచిపెట్టని ఎడల నిన్ను నన్ను విడిచిపెట్టడు అని చెబుతూ దేవుని అనుగ్రహము నీకు ఇవ్వబడింది. మారు మనస్సు పొందడానికి నీవు ఆ విధముగా తిరిగి వారు చేసినట్లుగా అని ఎన్నో వచనాలు ఉన్నాయి. వారు ఆయనని నమ్మనందున వారిని శిక్షించి వారిని ఎలాగ దేవుడు తన ప్రణాళికలో ఇముడ్చుకోవాలో అని చెబుతూ తమ అవిశ్వాసములో నిలవకపోయిన ఎడల అంటుకట్టబడుదురు. అంటే వారు తిరిగి విశ్వాసంలోనికి వస్తే దేవుడు వారిని తిరిగి కట్టుటకు శక్తిమంతుడు. కనుక ఇప్పుడు ముగించుకుంటే మనము మీ దృష్టికి మీరే బుద్ధిమంతులని ఏ రోజు అనుకోవద్దు. కారణము, అన్యజనుల ప్రవేశము సంపూర్ణ మగు వరకు ఇశ్రాయేలీయులకు కఠిన మనస్సు కొంతకాలం ఇచ్చాడు. అయితే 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 నిబంధన ఏం చెప్తున్నాడంటే ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడతారు. కాబట్టి వాగ్దానములు, యాజకత్వములు పితరులు వారివి. దేవుడు కొంచెకాలం మనకిచ్చాడు. దేవుడు తన పిలుపు విషయంలో ఎన్నడూ పశ్చాత్తాపం పొందడు. కనుక వారి అవిధేయత మన విధేయతకి కారణమైంది. వారు వదిలిపెట్టుకోవడం వల్ల మనము పొందుకున్నాము. అయితే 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 మన కనికరము వాళ్ళ కఠినత్వమైంది. కాబట్టి దేవుడు అందరినీ అవిధేయత స్థితిలో బంధించి పెడతాడు. అయితే జాగ్రత్త సుమా, దేవుడు పరీక్షిస్తున్నాడు, నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఈ రోజున నీవు విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావా, లేక నీ సొంత ఇష్టాన్ని బట్టి కార్యం జరుగుతుందా? జాగ్రత్త సుమా. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఈ రోజున నీవు నాశనమునకు ముందు గర్వము నడుచును, అయితే ఘనతకు ముందు వినయముండును. ఈరోజు వారు తిరిగి పశ్చాత్తాపం ఖచ్చితంగా పడతారు. దేవుడు రక్షించుటకు సామర్థ్యం కలిగిన దేవుడు, నిలవబెట్టుటకు సామర్థ్యం కలిగిన వాడు, ఏ స్థితిలో వచ్చినా హత్తుకునేవాడు.
కనుక ఈ కృపావాక్యము ఈ రోజు నీ విశ్వాసమును నీవు కాపాడుకొనని ఎడల, కృప నాకు ఉంది అని ఏ మాత్రం గర్వము వచ్చినా దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. ఫరోను కొట్టిపాడేస్తాడు. మోషేని తీసుకొచ్చి, మోషే బహుశా రాజకుమారుడు అయ్యి ఉండవచ్చు, కానీ రాజులకు రాజు, ప్రభువులకు ప్రభుకి మహా గొప్ప ప్రవక్తగా ఒక గొర్రె పిల్లలు కాసుకునే ఆ యొక్క దావీదుని తీసుకొచ్చాడు. సౌలును కొట్టివేశాడు, దావీదుకి మహారాజుగా చేశాడు. అక్కడ ఉన్న ఏలి యాజకత్వాన్ని కొట్టేశాడు. సమూయేలు హన్నా గొడ్రాల నుంచి సమూయేలుని తీశాడు, సమూయేలుకి ఇచ్చాడు. దేవుడు ఈ రోజు నిన్ను కొట్టివేస్తే, ఒక్క పూట కూటి కోసం ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేశాడు. ఇష్మాయేలు తన యొక్క స్వభావం మార్చుకోలేక అడవి గాడిద స్వభావానికి వెళ్ళిపోయాడు. ఈ రోజు నీవు మారు మనసు పొందకపోతే దేవుని చిత్తము నీ పట్ల దేవుడు కృపణిస్తున్నాడు. విశ్వాసములో నీవు నిలిచి ఉంటే దేవుడు నిలబెడతాడు, లేని ఎడల నిన్ను కొట్టి వేస్తాడు. కానీ ఈరోజు కృపని ప్రకటించడానికి ఉన్న నేను అటువంటి దేవుని ఉగ్రత నుంచి మనల్ని తప్పించి ఆయన రక్షణ ప్రణాళిక మన పట్ల నెరవేర్చడానికి ఓర్పుతో సహనముతో ఎదురు చూస్తున్నాడు. నీ విశ్వాసంలోనికి నువ్వు తిరిగి రాగలవా? దేవుణ్ణి కన్నీటితో అడగగలవా? పశ్చాత్తాపం పొంది ప్రార్థనలో కూర్చుందావా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరముగా, నిత్యము నీ నామమును ప్రకటించే బిడలముగా మమ్మల్ని చేయమని యేసు శ్రేష్టమైన నామములో వాక్యమైన ఒక్కొక్కరిని కనికరము చూపించమని యేసునామమున దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.